ఎల్లే ఇళంగిళియే இன்னமுறங்குதியோ சில்லன்றலை ஏன் மின்னங்கை மீர் போதொருகின்றேன் வள்ளையுன் கட்டுரைகள் பண்ணே உன் வாயருதும் வல்லீர்களு நீங்களே நானேதான் நாயிடுக ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெனிக்கொள் వల్లానై కొన్రానై మాత్తారై మాత్తళిక్క వల్లానై మాయన పాడేలోరెంబావాయ్. ఈ పాశురం నందు ఇంటి లోపల ఉన్న గోపికకు బయటనున్న గోపికలకు మధ్య సంవాదం కూర్చబడింది. బయట గోపికలు లేత చిలక వంటి కంఠమాధుర్యం కలదానా, ఇంకా నిద్రించుచున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా, లోపలి గోపిక పరిపూర్ణులకు గోపికలారా, చిరాకు కలుగునట్లుగా బిగ్గరగా పిలవకండి, ఇదిగో నేను వస్తున్నాను అని సమాధానమిస్తుంది. దానికి బయట ఉన్నవారు, నీవు చాలా నేర్పుగలదానవు, నీ మాటల యందలి నైపుణ్యం కాఠిన్యం రెండునూ మేమింతకు ముందే ఎరుగుదుము అని పలకగా, మీరే నేర్పుగలవారు, మీరే కాఠిన్యం కలవారు అని మళ్ళీ పోనీలే నేనే కఠినురాలను అని సమాధానమిస్తుంది. అప్పుడు బయట ఉన్న గోపికలు, నీకీ ప్రత్యేకత ఏమిటి, ఆ విధంగా ఏకాంతమున ఎందుకు ఉంటావు, త్వరగా బయటికి రా అని పిలవగా, లోపలి గోపిక అందరూ వచ్చినారా అని ప్రశ్నిస్తే, గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకోవచ్చును అని బదులిస్తారు. అప్పుడు లోపలి గోపిక మళ్ళీ, సరే నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నిస్తుంది. దానికి బయట ఉన్న గోపికలు, బలిష్టమగు కువలయాపీడమను ఏనుగును సంహరించిన వాడును, శత్రువుల దర్పమును అణిచినవాడును, మాయావి అగు శ్రీకృష్ణుని కీర్తిని గానం చేయుటకు బయటకు రమ్ము అని పలికిరి.